Friends, welcome back to our channel అండి. అండ్ కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. అండ్ ఈ రోజు అయితే మనకు ఈ శారీస్కి అయితే ఫుల్ వ్యూస్ వచ్చేసాయి అండ్ ఫుల్ సేల్ అయిపోయాయి. రివ్యూ కూడా చాలా మంచిగా వచ్చింది. అండ్ ఇవి వచ్చేసి టూ గ్రామ్ పట్టు శారీస్ అండి. టూ గ్రామ్ పట్టు శారీస్, క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, బడ్జెట్లో ఉంటుంది, no damage, no misprint. And మంచి నీట్ శారీస్ అండి, మంచి ఎలిగాంట్ లుక్ ఉంటుంది. అండ్ వన్ మోర్ వచ్చేసి మీకు ఇది పళ్ళు పార్ట్, సారీ ఇది బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. మంచి బతుకమ్మకి లెహెంగా పర్పస్, పిల్లలకి మంచి లెహెంగా స్టిచ్ చేయించి మంచి కట్ వర్క్ చున్నీ వేస్తే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. టూ గ్రామ్ పట్టు అండి. శారీ వచ్చేసి టూ గ్రామ్ పట్టు, బ్యూటిఫుల్గా ఉందండి. శారీ మాత్రం నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ మీకు ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, లుక్ వైజ్ అయితే ఎంత ఎలిగెంట్గా ఉందంటే చూడండి, చాలా సూపర్గా ఉంది. జస్ట్ మీకు సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ చాలా బాగుందండి. శారీస్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకొని కింద కనిపిస్తున్న నెంబర్కి మాత్రం వాట్సాప్ చేస్తే సరిపోతుందండి. జస్ట్ మీకు సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. బ్యూటిఫుల్గా ఉంది శారీ. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయండి, మీకు కలర్స్ చూపించేస్తాను, పళ్ళు బ్లౌజ్ కూడా చూపించేస్తాను మీకు. చాలా బ్యూటిఫుల్గా ఉంది sari. And one more colour అండి, టూ గ్రామ్ పట్టు మ్యామ్, టూ గ్రామ్ పట్టు. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్. ఇది బ్లౌజ్ పార్ట్. అండ్ మీకు వచ్చేసి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది.
టమాటా.
బ్యూటిఫుల్గా ఉంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just six fifty free shipping madam. Sari all over ఇలా ఉంటుంది. Six fifty only free shipping. Fresh sari, no damage, no misprint. Two gram పట్టు అండి. బ్యూటిఫుల్గా ఉంది లుక్ వైజ్ అయితే. అండ్ మంచి మంచి పిల్లలకి ఏమంటారు లెహెంగా స్టిచ్ చేపించి అండ్ కట్ వర్క్ చున్నీ వేస్తే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మనం ఎలా డిజైన్ చేసుకున్నా శారీ ఎలా ఉన్నా మంచి డిజైన్తోనే లుక్ ఉంటుందండి. అలా ఉంది శారీ మాత్రం. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది pink colour sari. And one more వచ్చేసి ఇది వచ్చేసి మీకు పళ్ళు part and sari all over బ్యూటిఫుల్గా ఉంది sari. No damage, no misprint అండి. Six fifty free shipping, six fifty free shipping. బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కలర్స్ చూపించేస్తున్నాను మీకు. కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ వన్ మోర్ శారీ అండి. ఇది వచ్చేసి మీకు lavender colour with red colour కాంబినేషన్లో ఉంటుంది. లావెండర్ విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. శారీ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇలా చూసేయండి శారీ ఆల్ ఓవర్ ఇది బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. చాలా సూపర్గా ఉంది శారీ. జస్ట్ మీకు six fifty free shipping madam. చాలా బాగుంది sari. Six fifty only free shipping. బ్యూటిఫుల్గా ఉంది శారీ. మంచి లుక్ అయితే చాలా మంచి లుక్ ఉంటుంది మీకు saris. And one more lavender with sky blue colour combination, sorry green with ice blue అంటారు కదా, ice blue with green colour combination. ఇది వచ్చేసి మీకు ఫ్రెష్ శారీస్ మ్యామ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి మీకు blouse part. Sari all over అయితే చాలా సూపర్గా ఉంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది sari. Six fifty only free shipping, no damage, no misprint అండి. And one more sari, orange with green colour అండి. ఇది కూడా చాలా సూపర్గా ఉంది. Orange with green colour sari. Lehenga purpose అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఫుల్గా గేరా పెట్టేసి కుట్టిస్తే చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌ బ్లౌజ్ పార్ట్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ చాలా సూపర్గా ఉందండి. జస్ట్ మీకు శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంది. Just six fifty free shipping, no damage, no misprint. చాలా సూపర్గా ఉంది శారీస్. అండ్ ఇంకొక కలర్ ఉందండి, ఇంకా టూ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి లావెండర్ అండి. Lavender with royal blue colour combination. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ సెల్ఫ్లో ఇచ్చాడు, డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్ ఇచ్చేసాడు. And sari all over, sari all over.
ఏది?
And పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. చాలా సూపర్గా ఉంది శారీ మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six fifty only free shipping, six fifty only free shipping. And one more sari అండి, లాస్ట్ శారీ. టూ గ్రామ్ పట్టు శారీస్ మ్యామ్, అన్నీ కూడా టూ గ్రామ్ పట్టు శారీస్. ఇది వచ్చేసి మీకు కొంచెం ఆరెంజ్ విత్ రెడ్ కలర్లో ఉంటుందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ ఇది sari all over, sari all over చాలా అంటే చాలా, ఇదైతే కంప్లీట్గా లతా డిజైన్ ఉందండి. చాలా సూపర్గా ఉంది శారీ మాత్రము.
అది.
నో డ్యామేజ్, నో మిస్ప్రింట్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ మీకు సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంది. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందండి. చూడండి, బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఏ శారీ నచ్చినా కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. అండ్ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. Thank you friends.